ఆటో ప్లేస్ ఇటున్నాయన దండలేండి బాబు, కొంచెం పక్కలేనా ప్లేస్, కొద్ది పక్కలేండి, కొద్ది కొద్ది పక్కలేమ్మా, కొద్దిగా కొద్దిగా ఒక్క నిమిషం.
నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో పాదయాత్ర మొదలుపెట్టి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గౌరవనీయుల మంత్రి నారాయణ గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఇక్కడ కేక్ కట్ చేసి నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలిసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో జనవరి ఇరవై ఏడవ తేదీ ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో మర్చిపోలేని రోజు. ఎందుకంటే గతంలో చాలామంది పాదయాత్ర చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వంలో చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేశారు. అదేవిధంగా షర్మిల గారు కూడా కాంగ్రెస్ హయాంలో చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు హయాంలో చేశారు. అయితే ఆ పాదయాత్రలన్నీ ఒక ఎత్తు, ఆ రోజు ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా పాదయాత్ర చేసే వారికి పటిష్టమైన భద్రత కల్పించి అన్ని విధాలా సహకరించాయి, పార్టీలు వేరైనా. కానీ ఈ రాష్ట్రంలో నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టిన సమయానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకి అడుగడుగున అడ్డంకులు సృష్టించడం, అనేక ఆంక్షలు పెట్టడం, దాడులు చేయించడం, ఆ పాదయాత్రను ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నారా లోకేష్ గారు మొండిగా పాదయాత్రను పూర్తి చేశారు. ఈ నారా లోకేష్ గారి పాదయాత్ర వలనే ఈ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు వచ్చాయి. ఆయన యువగళం పేరుతో తీసుకొచ్చి చేసినటువంటి ఆ పాదయాత్ర ఒక ఫలితాలన్నీ కూడా మన ఎన్నికలలో మనందరం కూడా చూశాం. అందుకే ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లు గెలవడంలో నారా లోకేష్ గారి పాదయాత్ర కూడా కీలక పాత్ర పోషణ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి అభినందన తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ఏదైతే పునాది వేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా నాయకుడు నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర నేటితో రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దలు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, చేజర్ల వెంకటేశ్వరరెడ్డి గారు, ఇతర ముఖ్య నాయకులందరి సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకోవడం జరిగింది. దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ఇరవై మూడు రోజుల కిలోమీటర్లు పాదయాత్ర చేసి తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాదయాత్ర కొనసాగించి ఆ పాదయాత్ర చేసినటువంటి తొంభై ఏడు నియోజకవర్గాల్లో తొంభై నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలుపును కృషి చేసినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. అదేవిధంగా డెబ్బై బహిరంగ సభల్లో పాల్గొన్నాడు, నూట యాభై ఐదు ముఖాముఖిలో పాల్గొన్నాడు, పద్దెనిమిది ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టాడు, ఎనిమిది రచ్చబండ కార్యక్రమాలు చేపట్టాడు. ఇదే కాకుండా నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి మరీ ముఖ్యంగా నెల్లూరులో ఒకే రోజు దాదాపు రెండు వేల ఐదు వందల మందికి సెల్ఫీలు ఇచ్చి వారందరితో మమేకమైనటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. వారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్రకి అడుగడుగునా అడ్డంకులు సృష్టించారు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. యువగళం పాదయాత్రలో పనిచేసేటటువంటి వాలంటీర్లు నలభై మందిని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రాజమండ్రి జైలుకు పంపించారు. మధ్యలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. పాదయాత్ర మొదలైనప్పుడు తారకరత్న గారి అకాల మరణం, అనేక అవరాధాలన్నింటినీ కూడా అధిగమించి అనుకున్నటువంటి యువగళం పాదయాత్ర దృఢ సంకల్పంతో పూర్తి చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన భూమిక పోషించినటువంటి నారా లోకేష్ గారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మొన్న ఈ మధ్య దావోస్ పర్యటనకు పోయి వచ్చారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, ఇతర మంత్రులు, సహచరులందరితో కలిసి. ఆశ్చర్యం, మైనస్ ఆరు డిగ్రీల చలి దావోస్లో ఇప్పుడు మైనస్ ఆరు డిగ్రీల చలి, కుర్రవాళ్ళు సైతం అక్కడ తిరిగేదానికి ఆలోచించే పరిస్థితుల్లో వయసులో పెద్దవాడినప్పటికీ చంద్రబాబు గారు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, నారా లోకేష్ గారు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇరవై లక్షల మందికి యువతకి ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పెద్ద పెద్ద వారితో, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్తో కావచ్చు, అదేవిధంగా టాటా చైర్మన్ చంద్రశేఖరంతో కావచ్చు, ఇతర పెద్ద పెద్ద కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి ఒప్పించి తీసుకురావడం జరిగింది. మన జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా జిల్లా వాసులకు అందరికీ తెలియ ఆల్రెడీ పత్రికల ద్వారా తెలిసి ఉంది, లక్ష కోట్లతో లక్ష కోట్లతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుజరాత్కి వెళ్ళవలసినటువంటి Bharat Petroleum Corporation Limited B P C L కర్మాగారం లక్ష కోట్ల రూపాయలతో నెల్లూరు పార్లమెంటు పరిధిలోని నెల్లూరు జిల్లాలోని రామాయపట్నం పోర్టు దగ్గరికి చంద్రబాబు గారు పట్టుబట్టి, లోకేష్ గారు పట్టుబట్టి నరేంద్ర మోడీ గారితో, కేంద్ర పెట్రోలియం మంత్రితో మాట్లాడి నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చారు. అది ఈరోజు లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు చేసే అభివృద్ధి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆ భగవంతుడి ఆశీస్సులు, రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ముఖ్యమంత్రి గారి మీద, యువ నాయకుడు లోకేష్ బాబు గారి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజుతో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేసి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఆయనకి నెల్లూరు పాదయాత్ర వచ్చినప్పుడు నెల్లూరులో జిల్లాలో బ్రహ్మరథం పట్టడం జరిగింది. బట్ రూరల్ కానీ టౌన్ కానీ పోటా పోటీలుగా ఆనాడు ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రలో ఎంత నడిచినా అలిసిపోకుండా అందరికి ఫోటోలు ఇవ్వడం, అనేక హామీలు ఇవ్వడం అన్నీ కూడా ఆనాడు జరిగాయి. ఆనాడు ఐదు సంవత్సరాలు వైసీపీ రాష్ట్ర రాక్షస పాలనపై ఎంతోమంది కార్యకర్తలు ఆనాడు పోరాడారు. ఎంతోమంది రౌడీ కేసులు, రౌడీ లిస్టులు పెట్టుకున్నారు. ఎంతోమంది కేసులు ఇరుక్కున్నారు ఆనాడు కార్యకర్తలు. వాళ్ళ కోసం ఆ రోజు పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజలు చైతన్యవంతులు చేసినటువంటి యువ నాయకుడు లోకేష్ గారు. అదే రకంగా ఈ పార్టీని బ్రహ్మాండంగా నడిపిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక యువగళం పేరుతో ఒక యువతని బ్రహ్మాండంగా నడిపి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి మా నాయకుడు మన పొంగూరు నారాయణ గారు ఒక పిలిపిస్తే ఇన్ని వందల మంది రావటం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఇక్కడ కేక్ కోసే కార్యక్రమం మన జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం, దీనికి ముఖ్య అతిథిగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, అదే రకంగా పట్టణ అధ్యక్షులు మధు గారు రావడం. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు, ఏడు నెలల్లో ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, ఆయనతోటి IT మంత్రిగా ఉన్న లోకేష్ గారు ఈరోజు రాష్ట్రానికి తేవడం జరిగింది. దద్దమ్మ ప్రభుత్వం వైసీపీ ఏమి చేయలేదు. తెలుగుదేశం కార్యకర్తలు హింస పెట్టడం, తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టడం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రౌడీ షీట్లు పెట్టడం తప్ప ఏమీ చేయలేదు. మేమే కానీ అదే చేసుంటే ఈరోజు ఒక్క వైసీపీ కార్యకర్త మిగలడు, వైసీపీ ఒక్కరుండరు. కానీ మా నాయకులు ఆ జోలికి వెళ్ళలేదు. మాది అభివృద్ధి మంత్రం. ఇప్పుడే చెప్పాడు రూప్ కుమార్ గారు, రామాయపట్నం దగ్గర లక్ష కోట్లతో పెట్రోలియం వస్తుందని. అనేక రకాలుగా ఈరోజు జిల్లాతోటి రాష్ట్ర అభివృద్ధి చెందబోతుంది. ఎన్నో వందల కోట్లు ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్నాయి, లక్షల కోట్లు. ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రానికి హోప్ ఆఫ్ the Andhra Pradesh ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశా జ్యోతి లోకేష్ బాబు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశా జ్యోతి లోకేష్ బాబు గారు. ఆయన అందరూ దీవించాలని, ఆయన బాగుండాలని ఈ ఐదు సంవత్సరాలు తన రక్తాన్ని చిందించి, తన చెమటను చిందించి, దేనికి భయపడకుండా ఈ పార్టీని కాపాడిన ప్రతి కార్యకర్తకి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.